కొణతాల రామకృష్ణ గారిని అనకాపల్లి ఎంపీగా పోటీ చేయాలని తెలుగు శక్తి ఆకాంక్షిస్తుంది. ఎందుకంటే ఆయన గతంలో అనకాపల్లి ఎంపీగా చేశారు. కొణతాల రామకృష్ణ గారు మంచికి మారు పేరు ఆయన. మరి అలాంటి వ్యక్తి రాజకీయాల్లో ప్రజలకి ఇంకా సేవ చేయాలి. కేంద్రం ఎంపీగా చేసి అటు అనకాపల్లి ఈ ఉత్తరాంధ్ర ప్రాంతాన్ని ఆయన ఎంతో అభివృద్ధి కూడా పూనుకోవాలని చెప్పి తెలుగు శక్తి కోరుకుంటుంది. మరి గతంలో మనం చూసాం, వైసీపీ పార్టీ పెట్టినప్పుడు జగన్ వెంట నడిచిన మొట్టమొదటి వ్యక్తుల్లో కొణతాల ఒకరు. మరి ఇవాళ కొణతాల రామకృష్ణ గారు నాడు పార్టీ నుంచి బయటకు వచ్చారంటే ఆ పార్టీలో నాయకుడికి ఎటువంటి గౌరవం ఇస్తారో ఆలోచన మనం చేస్తున్నారు. తన సొంత చెల్లినే, తన సొంత అమ్మని కూడా తట్టుకోలేని ఒక సైకో జగన్ని ఈరోజు ఉత్తరాంధ్ర ప్రాంత నాయకులు తొత్తులుగా మారి జగన్మోహన్ రెడ్డి బలి చేస్తున్నారు. ఇప్పటికైనా సరే ఉత్తరాంధ్ర ప్రాంత ఆత్మగౌరవం కోసం జగన్మోహన్ రెడ్డి పార్టీ వీడి బయటకు పోతున్నారు. ఈ రోజు ఆ పార్టీ క్యాండిడేట్ లేక ఒకే కుటుంబం నుంచి ముగ్గురు వ్యక్తులు కూడా టికెట్ కేటాయించుకున్నాం. దౌర్భాగ్య పరిస్థితి ఆ పార్టీ ఏర్పడింది. ఈ రోజు ప్రజలు తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీకి బ్రహ్మరథం పట్టబోతున్నారు. రాబోయే రోజుల్లో నూట డెబ్బై ఐదు నూట డెబ్బై స్థానాలు ఈ కూటమి గెలవబోతుంది. జనసేన తెలుగుదేశం ప్రపంచం ముందు జగన్మోహన్ రెడ్డి పార్టీ భూస్థాపితం ఖాయం. ఈ రోజు ఏమీ చేయలేక దొడ్డిదారిన మరి గెలవాలని చెప్పి ఓట్లు తొలగించి దొంగ ఓట్లు యాడ్ చేసుకుని మరీ ముఖ్యమంత్రి కావాలని కలగన్న జగన్మోహన్ రెడ్డి కలలు అడయాస పడిపోతే తప్ప నిర్ణయం చేస్తున్నారు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి మరీ సైకో విపరీతంగా పెరిగిపోయింది. కనీసం నాయకులకి, ఎమ్మెల్యేలకి, మంత్రులకి అపాయింట్మెంట్ ఇవ్వని వ్యక్తి ఈ రోజు ఉత్తరాంధ్ర పేరుతో రేపు ఇరవై ఏడుని సభ పెడుతున్నారంటే చాలా ఆశ్చర్యం వేస్తుంది. ఒక్కసారి మీ గుండెల మీద తీసి ఆలోచించుకోండి. ఎప్పుడైనా సరే మీకు మీ నాయకుడు జగన్మోహన్ రెడ్డి అపాయింట్మెంట్ అడుగుతారు. ప్రజలు కలవడు, నాయకులు కలవడు, సమస్యలు తెలుసుకోడు. వస్తే పోలీసులతో పరదాలు వేసుకొని గాలిలో హెలికాప్టర్ అయినా సరే కింద పోలీసు ఆకాంక్షలు. అంటే ఒక వ్యక్తి అసమర్థం చెప్పడానికి ఇంతకంటే ఉదాహరణ అక్కర్లేదు. ముఖ్యమంత్రి కాకముందు ప్రజల్లో తిరిగి ముద్దులు పెట్టుకుంటా అందరూ వెళ్తి నేనున్నాను, మాట ఇస్తే మాట తప్పుడు మాట తప్పుడు చెప్పిన వ్యక్తి పూర్తిగా మాట చెప్పారు. ఆయన ఒకే మాట చెప్పారు, నా మేనిఫెస్టో పూర్తిగా అమలు చేశాక మద్యపాన నిషేధం అమలు చేసే అడుగుతారని చెప్పారు. మద్యపానం అమలు నిషేధం చేసే అడుగుతున్నారు. ఈ రాష్ట్రంలో ముప్పై వేల మంది మహిళలు మిస్ అవుతే కనీసం ముఖ్యమంత్రి నా అక్కమ్మ నా చెల్లమ్మ అనే ముఖ్యమంత్రి ఏమైపోయారో పట్టించుకోలేదు. దౌర్భాగ్యస్తున్నారు. మహిళా మంత్రులు, మహిళా కమిషన్ అందరూ జగన్ భజన చేస్తారు, ఎన్నా చేస్తారు. నాడు ఎన్టీ రామారావు గారు తెలుగు వారి ఆత్మగౌరవ పార్టీ పార్టీ పెట్టిన పార్టీ తెలుగుదేశం పార్టీ. కానీ ఈ రోజు జగన్ తీసుకెళ్లి తన కేసుల కోసం ఉత్తరాంధ్ర కాదు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర భవిష్యత్ మొత్తం తాకట్టు పెట్టేశారు. ఆయన బయటపడితే చాలు, నా కేసులు బయటపడితే చాలు. ఉదాహరణకి కోడికత్తి కేసులో ఐదు సంవత్సరాలు డ్రామా ఆడాడు, సాక్షి చెప్పకుండా. తన బాబాయ్ని ఎవరు చంపారో ఈ రోజు దాకా తెలుసుకోవడం తప్పలేదు. మరి ఇలాంటి వ్యక్తి మనం మళ్ళీ ఇంకో ఛాన్స్ ఇస్తే మన భవిష్యత్తు ఏంటని ఆలోచించుకుంటున్నారు. ఈవేళ భూచట్టం కొత్తగా తీసుకొచ్చి మొత్తం భూములు ఏదో ప్రభుత్వం పేరున పెట్టాలని చెప్పి ఒక కొత్త చట్టం తీసుకొస్తున్నాడు. అలాగే అంగన్వాడీ ఈవేళ నలభై రోజుల నుంచి ధర్నాలు చేస్తున్నారు, దీక్షలు చేస్తారు. కనీసం వాళ్ళకి తెలంగాణ కంటే వెయ్యి రూపాయలు ఎక్కువ వస్తాయని చెప్పి నువ్వు మాట తప్పావు, మడం తిప్పావు. చంద్రబాబు పైన ఏ తప్పు చేయడానికి కేసు పెట్టావు. ఇన్ని తప్పులు చేసి నువ్వు బయట ఉంటున్నావు. నువ్వు జీవితాంతం జైల్లో ఉండాల్సిన వ్యక్తి. డెఫినెట్ గా రేపు భవిష్యత్తులో నీది జైల్లోనే ఉంటావు. ఇప్పటికైనా వైసీపీ నాయకులు మీరు బయటికి రాకుండా ఇంకా కుమ్ము కాస్తే ఆయనతో పాటు మీరు కూడా జైల్లో సహవాసం చేసిన పరిస్థితి ఏర్పడుతుంది. అందుకే ఈ రాష్ట్రం కోసం, తెలుగు జాతి కోసం బయటికి రమ్మని కొణతాల రామకృష్ణ లాగా, వంశీకృష్ణ శ్రీనివాస్ యాదవ్ లాగా, పంచకర్ల రమేష్ బాబు లాగా, అలాగే ఇతర నాయకులు కూడా త్వరలో రాబోతున్నారు. వీళ్ళందరూ స్ఫూర్తితో బయటకు వచ్చి ఈ రాష్ట్రాన్ని కాపాడారు. మూడు రాజధాని పేరుతో డ్రామా ఆడి ఉత్తరాంధ్ర మొత్తం దోచుకుపోయాడు. ఇలాంటి నయమంచుకుని ఇప్పటికైనా మనసు మార్చుకొని బయటకు వచ్చి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని కాపాడాల్సిన బాధ్యత మీ పైన, నా పైన, మన అందరి పైన ఉందని మనం చేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.
దయచేసి ఎవరి స్థానాల్లో వాళ్ళు కూర్చోవాలి. పూర్తి అవ్వలేదు. ముఖ్య అతిథులుగా వచ్చిన వారందరూ వారి స్థానాల్లో కూర్చోవాలి.